చెప్పిందంతా గుర్తుందిగా ఇక్కడ కాదురా నాయన లోపల హలో గుడ్ మార్నింగ్ బాగున్నారా మీరు అదేమిటండి మీరు కాకినాడగా కాకినాడ కాదు విజయవాడ కరెక్ట్ విజయవాడ గాంధీనగరం సెంటర్ లో మనం కలుసుకుంటుండేవాడు కదా గుర్తులేదా కలుసుకునేవాడవా అవునండి ప్రతిరోజు నేను విషయాలు అలా వెళ్తుండేవాడిని మీరు ఎలా వస్తుండే వాళ్ళు ఇప్పటికైనా గుర్తొచ్చానా కొంచెం కొంచెం అమ్మాయ్యా థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు నిజంగా నేను చూస్తుంటే విజయవాడ నడి రోడ్డు మీద నుంచి ఉన్నట్టు ఉందనుకో అన్నట్టు మీ పేరు సుజాత కాదు సుందరి కరెక్ట్ నేను చెప్పలేదురా సుందరి సుందరంటే ఈవిడే నమస్తే సుందరంటే మామూలుగా పేరు సుందర అనుకున్నావురా మిస్ ఇండియా రావాల్సిన అందం కాదు ఎందుకు ఏ పని మీద వచ్చా వేరే పనే ఉంది ముఖ్యంగా నీకోసమే అనుకో కానీ పది సంవత్సరాలుగా మా వాడికి పిచ్చి పట్టింది రాత్రి పందిలాగా మూలుగుతాడు పగన పంది కుక్కులాగా అరుస్తూ తిరుగుతాడు అరే ఇప్పుడు బాగానే ఉన్నారే అప్పుడప్పుడు చెక్కినరా కూడా ఉంటాడు ఓహో అలాగా అయితే మీరు ముందు మేడం కలుసుకోండి అన్ని విషయాలు కనుక్కొని ఆవిడే ఏ పిచ్చో నిర్ణయిస్తారు అదే మేడం గది మీరు ముందు వెళ్ళండి నేను ఫోన్ లో చెప్తాను థ్యాంక్ వెరీ మచ్ అటు అటు

ఈ మధ్య వీడి భార్య విడాకులు ఇచ్చి సర్కస్ కంపెనీలో జరిపోయింది అప్పటి నుంచి ఇలా అయిపోయాడు ఆర్డర్ కనిపిస్తే చాలు ప్రాణేశ్వరి ప్రాణేశ్వరి అంటూ వేటపడుతున్నారు ఇదండి వీడి వర్ష ఎంత అభకర్షనా పర్వాలేదు వీడి జబ్బు చేయాలి మొత్తం చూడంలేండి నేను చూస్తానుగా మీరే ఆదుపడకండి ఇతను మాకు కూడా అమ్ముతారా అలా అయితే మీరు కూడా ఉంటారా అదే వీడు నేను ఒకరు చాలా

ఏం చెప్పమంటారు ఈమెకు మచ్చలించిన పేషెంట్ మేమెంతగానో రక్షించాలని చూసాం కానీ ఆత్మహత్య చేసుకుంది ఇదంతా మా దురదృష్టం తెలుసు రండి వెళ్దాం అది ప్రాణేశ్వరి కాదు గోపి ప్రాణ వచ్చేది రాక్షసిద్ధ చది అధ్యాయ పొట్టని పెట్టుకొచ్చే మీరు <t> ఎందుకందు <facesdfodies> గుండు ఏం లేదు మేడం ద్రోహం చేసిన ప్రాణేశ్వరి గుర్తుకొచ్చింది కొంచెం పిచ్చి ముదిరింది అంతే ఓ డోంట్ వెరీ అవన్నీ మేము ఏం చేస్తాగా ఎస్ మేడం ఈ పేషెంట్ ని తీసుకెళ్లి స్టీమ్ బతి చాలా జాగ్రత్తగా చూడాలి అలాగే మేడం మేడం స్టీమ్ బాత్ అంటే నాకు కూడా చాలా ఇష్టం నేను కూడా తీసుకోవచ్చా తప్పకుండా స్టీమ్ బాత్ ఆరోగ్యానికి ఎంతో మంచిది వీరిని కూడా తీసుకెళ్ళి మీరంతా బయటికి వెళ్ళండి ఇలా కూర్చోండి ఏమండి మీరు అట్టు కూర్చోండి రండి మీరు పండి మేము ఆడుతాం స్నానం thank <laughs> you నీ మొహం జరిగింది పడకని నన్నే తప్ప చూసావా నేనేముండా నేనేముండా అని వచ్చినా ఈ యమధర్మరాజుని ఎదురించి వచ్చానే బాలప్ప